హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకున్నా. Welcome back to my channel Krupa Home. నా పేరు భాను. నేను వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఈరోజు వంకాయ కర్రీ చేశాను. వంకాయ కర్రీ ఎలా ఉందో మీరు చూసి చెప్పాలి, నేను ఎలా చేశాను. నేనైతే చాలా బాగా చేశాను అని అనుకుంటున్నాను. అలాగే ఇంకో విశేషం ఏంటంటే మా తోటలో ఉన్న మందార చెట్టు, ముద్ద మందార పువ్వుల చెట్టుకి ఒక రేఖ మందారం పూసిందండి. అది ఎలా పూసిందో నాకు ఏదో యాప చెట్టుకు మామిడికాయలు కాస్తాయన్న విచిత్రంగా అన్నట్టు ముద్ద మందార చెట్టుకి రేఖ మందార పువ్వు పూయడం ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. అది ఇప్పుడు మనం చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందు వంకాయ కూర చూసేయండి, తర్వాత నేను మందార పువ్వుని చూపిస్తాను. వంకాయ కర్రీ చేసే విధానం చెప్తున్నానండి. నేను ఇంకా వంకాయలు అర కేజీ వంకాయలు తీసుకున్నాను, అన్నీ కోసాను. 2 టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసాను అనమాట. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. చక్కగానే వేగుతున్నాయి అనమాట. ఈరోజు వంకాయ కూర అందరూ చేస్తారు, కాకపోతే విచిత్రంగా ఏం చేయలేదు, వెరైటీగానే మామూలుగానే నార్మల్గా చేశాను. చాలా బాగుంది కర్రీ అయితే, నేను తిన్నాను. ఇది షూట్ చేశాను కదా, ఎలాగానే పెడదామని మామూలుగా నార్మల్గా షూట్ చేశాను అనమాట. నేను ఇది పెట్టాలని అనుకోలేదు, కాకపోతే వంకాయ కర్రీ చాలా టేస్ట్ వచ్చింది. దానివల్ల వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు అసలు నీళ్లు పోయకోకుండా నేను మొత్తం వంకాయలన్నీ నూనెలోనే మగ్గిచ్చాను అనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం, మసాలా అంటే మసాలా ఏమీ వేయలేదండి, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఉప్పు, కారం, పసుపు వేసేసి అంతే, ఇంకేమీ వేయలేదు నేను. లవంగాలు కానీ లాలిక మొక్కలు అలాంటివన్నీ ఏమీ వేయలేదు. కొంచెం వాటర్ వేసాను. చక్కగా కొత్త కొత్తలాడి ఉడికి నూనె పైకి తేరినప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ఉడకనిచ్చి కట్టేసాను అనమాట. ఇదేనండి వంకాయ కూర నేను చేసిన స్టైల్లో చేసిన వంకాయ టమాటా కర్రీ. గోదావరి వాళ్ళు అయితే అన్నీ కలగలుపు కూరలు చేసుకుంటారు కాబట్టి నేను కూడా వంకాయ ఇందులో ఇంకా బంగాళదుంప ములక్కాడ కూడా వేస్తాము. కానీ ఈసారి అయితే వేయలేదు. మా చెట్టుకు కాసిన ములక్కాడ ఆల్రెడీ ఉంది, కాకపోతే ఎందుకులే అనేసి నేను వేయలేదు. రేపు సాంబార్ చేద్దాం కదా, సాంబార్లో వేద్దాం ములక్కాయ సాంబార్ బాగుంటుంది కదా అనేసి వేయలేదు అనమాట. ఇంకో నేను ఇక్కడ బొబ్బాస్కాయ మొక్కలు, ఇవాళ మేము రోజు ఎక్కువ బొబ్బాస్కాయ తింటామండి. అందుకని ఎక్కడ పడితే అక్కడ మా తోటలో బొబ్బాస్కాయ చెట్లు కుండీల్లోనే వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ తీసి మొన్న నేను కింద పాతాను, రెండేసి రెండేసి చెట్ల కింద, వర్షాలు వస్తున్నాయని కదా అనేసి. ఈరోజు ఆ బొబ్బాస్కాయ తిన్న విత్తనాలు ఉన్నాయి కదా అనేసి ఆ విత్తనాలన్నీ కింద వేస్తున్నాను. ఆల్రెడీ మొన్న పెద్ద బొబ్బాయి చెట్టు మాది వాటర్లో పడిపోయింది, చూశారు కదా. నాకంటే బొబ్బాస్కాయలు చాలా ఇష్టం. మేము టిఫిన్ కింద ఎక్కువగా బొబ్బాస్కాయలు తింటుంటాం అనమాట. కొబ్బరికాయ అంటే నాకు చాలా ఇష్టం. అవి ఆ మామిడికాయ మొక్కలు కూడా నేను మామిడి పళ్ళు తినేసిన ఎండాకాలంలో వేసిన మొక్కలు అనమాట. పోయిన సంవత్సరం వేసిన, ఈ సంవత్సరం ఇదిగోండి నేను మందార పువ్వు చెప్పాను కదా, అది చూసారా రేఖ మందారం పువ్వు.
ఇదిగోండి, ఇదేమో ముద్ద మందార పువ్వు అనమాట. మొగ్గ కూడా చూడండి, ముద్ద మందార మొగ్గే ఉంది. ఒకే కొమ్మండి, అంత కొమ్మ పెద్ద కొమ్మలేం కాదు, అంటే పెద్ద చెట్టే కానీ రేక మందార పువ్వు ఎలా వచ్చిందో నాకైతే అస్సలు అర్థం కాలేదనమాట. విచిత్రంగా రేక మందార పువ్వు వచ్చిందండి. చూడండి, మొగ్గలు కూడా ముద్ద మందార మొగ్గలే ఉన్నాయి ఆ కొమ్మకి. ఆ చెట్టుకైతే రేక మందారం వచ్చింది. విచిత్రం అనిపించిందండి నాకు చాలా. ఏదో చింత చెట్టుకు మామిడికాయలు కాసేయని పెట్టారు మొన్నటి వరకు. ఆ టైప్లో ఏదో కాలం కూడా వర్షాలు ఇలా వస్తున్నాయి ఏంటో తెలియదు, దానికి తగ్గట్టు మొక్కలు కూడా ఇలా మారిపోతున్నాయి ఏంటో నాకు అర్థం కాలేదు. మీకైతే ఎవరికైనా తెలిస్తే, మీ దొడ్లో ఎవరికైనా ఇలా కాసి ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూడండి, నేను ఆ చెట్టుకి ఇంకో కొమ్మకు కాసిన ముద్ద మందార పువ్వు చూపిస్తున్నానంట. సేమ్ చెట్టు, అది పైకి వెళ్ళిపోయిన కొమ్మని నేను కిందకి లాగి మీకు చూపించాను. ఇదైతే సేమ్ అదే చెట్టుకి కాసిన కొమ్మ, ఒకటే చెట్టు అండి ఇది. అదిగో మొదలు చాలా లావుగా ఉంటుంది. నేను వేసుకోవడం 4-5 సంవత్సరాలు అయిందనమాట. అలా కాసిన ఉంటానండి మరి.